ప్లాస్టిక్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ కావాలి మనకు. ప్లాస్టిక్స్ను త దశల వారీగా వీలైనంత వరకు తగ్గించుకోవాలి. ఎందుకు అంటే నేను చెప్పాను కదా, four hundred and fifty million metric tons of plastic is plastic waste is produced. దాంట్లో seventy percent is single use. నువ్వు షాపింగ్కి వెళ్ళిపోతే ఒక్కసారి ఏదో కవర్లో పెట్టుకొని వస్తావు, కూరగాయలు కావచ్చు, మీ ఇంకా whatever shopping you do, ఒక్కసారి యూజ్ చేసేసి you will throw it. Single use plastics అనేది సెవెంటీ పర్సెంట్ సింగిల్ యూజ్ చేస్తారు. సింగిల్ యూజ్ చేసిన తర్వాత సింగిల్ యూజ్ అనేది ఏముంది, అది తెచ్చి ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని చెత్త చెత్తబుట్టకే ఉపయోగిస్తారు, చెత్త వేసుకోనికే యూజ్ చేస్తారు. అన్నప్పుడు that is one use only. One is entry లెవెల్లో నీకు బట్టలు వేసి ఇస్తాడు, ఎగ్జిట్ లెవెల్లో నీ ఇంట్లో నుంచి వేస్ట్ తీసేసి కచట దాంట్లో వేయనికే యూజ్ చేస్తారు. అది తప్పించుకోవాలి, అది ఒకటి. రెండోది వచ్చేసి దీన్ని తగ్గించాలి. ఎంత తగ్గించాలంటే by twenty thirty we have to reduce fi we have to reduce fifty percent of plastic use తగ్గించాలి. అంటే ఏ విధంగా తగ్గించాలి అంటే డిగ్రేడబుల్ ప్లాస్టిక్స్ యూజ్ చేసుకోవాలి. బయోడిగ్రేడబుల్ అంటే మీరు ఏదైనా ప్లాస్టిక్ ఐటెం తయారు చేసి ఆ ప్లాస్టిక్ షీట్ కానీ, బ్యాగ్ కానీ, క్యారీ బ్యాగ్ కానీ, అగ్రికల్చర్లో యూజ్ చేసేటువంటి ప్లాస్టిక్ మల్చి కానీ, ఇటువంటివన్నీ కూడా తొందరగా
సార్ వాయిస్ బ్రీఫ్ ఉండాలి సార్ ఇది.
నా పేరు డాక్టర్ నాగిరెడ్డి. నేను శ్రీకృష్ణదేవరాయ ఉద్యాన కళాశాలలో పర్యావరణ శాస్త్ర విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు జూన్ ఐదో తేదీ అంటే అది చాలా biggest program, that is the World Environment Day. So ఈ రోజుల్లో పర్యావరణం అంతా కూడా పూర్తిగా నశించిపోతూ ఉంది. ముఖ్యంగా ఎక్కడ చూసినా కూడా రోడ్లు వేస్తున్నారు, ఫారెస్ట్ ఏరియాస్లో మొత్తం చెట్లన్నీ కట్ చేస్తున్నారు. దాంతో టోటల్గా పర్యావరణం దెబ్బతిని అడవి జంతువులన్నీ కూడా గ్రామాల వైపు కానీ నగరాల వైపు వస్తున్నాయి. దీన్ని పూర్తిగా మనం తగ్గించుకోవాలంటే అడవులను కాపాడుకోవాలి. కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ చెట్లు నాటి వాటిని సంరక్షించాలి. చెట్లు ప్రతి ఒక్కరూ నాటుతారు, కానీ వాటిని సంరక్షించాలన్నమాట, నీళ్లు పోసి అది పెద్ద అయ్యేంతవరకు చాలా కేర్ తీసుకోవాలి. సో ఈ కాన్సెప్ట్తో మేము ఈ ప్రోగ్రామ్ మా కాలేజ్ అసోసియేట్ డీన్ సార్ ఆధ్వర్యంలో చాలా భారీ ఎత్తున మేము కండక్ట్ చేస్తున్నాం కాలేజ్లో. అంతేకాక కాలేజ్లో జీవ వైవిధ్యం అనేది బయోడైవర్సిటీకి సంబంధించి చాలా ప్లాంట్స్ మేము తీసుకొని వచ్చాము. ఇక్కడ తూర్పు కనుమలు కావచ్చు, పశ్చిమ కనుమలు, సో ఎర్రమల ఎర్రమల కొండలు కావచ్చు, నల్లమలైస్ కావచ్చు, అవన్నీ అక్కడ తీసుకొని వచ్చి వాటిని ప్రొటెక్ట్ చేస్తున్నాము. ఫ్యూచర్లో మా కాలేజ్ అనేది ఒక రీసెర్చ్ సెంటర్ లాగా కూడా డెవలప్ అవుతుందనేసి మేము ఆశిస్తున్నాము.
We are from Sri Krishna Devaraya College of Horticultural Sciences, Anantapur. As a part of Environment Day ce- celebration, our college have planned in the presence of our Associate Dean Doctor N. Narayan Reddy Garu and our course in charge Nagireddy sir. We have planned today to plant a thousand plants supported by the Forest Department of Anantapur. So we have, uh, including staff and students, we have planted around thousand plants. So the theme of this environmental pollution is to beat the plastic. So we know that the theme today uh, taken was To beat the p- plastic pollution. So as a part, all of us have to gather together to protect our environment. Thank you.